Secunderabad Somasundaram వీధిలోని విశ్వకర్మ సంఘం భవనంలో రంగవల్లి కార్యక్రమాన్ని కనుల పండుగగా నిర్వహించారు. సంక్రాంతి పండుగ సమీపిస్తున్న నేపథ్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో యాభై మందికి పైగా మహిళలు పాల్గొని అందరూ ఆకట్టుకునేలా పోటీలు పడుతూ ముగ్గులు వేశారు. ఈ ముగ్గుల పోటీల్లో మొదటి బహుమతి సంధ్యాకుమారి, రెండవ బహుమతి సంధ్యాదేవి, మూడో బహుమతి షణ్ముఖ ప్రియులు అందుకున్నారు. నిత్యం ఇంట్లో పనులతో బిజీగా ఉంటుండే మహిళను ప్రోత్సహించాలని ఉద్దేశంతో ఈ రంగవల్లి కార్యక్రమాన్ని నిర్వహించినట్లు సంఘం అధ్యక్షులు గోపాలపురం ప్రకాష్, ప్రధాన కార్యదర్శి గిర్మాపురం భాస్కరాచార్యులు అన్నారు. సంక్రాంతి పండుగ సందర్భంగా చెంపా సంఘం ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు వివరించారు. విజేతలకు ప్రథమ బహుమతి ఐదు వేలు, ద్వితీయ బహుమతి మూడు వేలు, తృతీయ బహుమతి రెండు వేలు, అలాగే వెయ్యి చొప్పున మరో ఇద్దరికి కన్సోలేషన్ బహుమతులను అందజేసినట్లు తెలిపారు. ఈ సందర్భంగా రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సరం క్యాలెండర్ అధ్యక్షులు గోపాలపురం ప్రకాష్ ఇతర సభ్యులతో కలిసి ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కోశాధికారి బోనాల శ్రీనివాస్, సంఘం సాంఘిక సంక్షేమ శాఖ చైర్మన్ బౌరంపేట వీరాచారి, కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద విశ్వకర్మ పథకాన్ని ఏదైతే ప్రధానమంత్రి గారు ఆవిష్కరించారో దానికి సంబంధించి ఈరోజు మన భవనంలో రిజిస్ట్రేషన్ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దీనికి సంబంధించి మన విశ్వకర్మ సంఘంలో ప్రతిరోజు ఎన్ని ఫామ్లు వస్తాయి అన్ని ఫామ్లను బట్టి మనము ఈ యొక్క రిజిస్ట్రేషన్ కార్యక్రమం జరుగుతాము. అదేవిధంగా దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏదంటే ఒకటి ఆధార్ కార్డు, ఒకటి రేషన్ కార్డు, మరొకటి పాన్ కార్డు, మరి మీ యొక్క బ్యాంక్ డీటెయిల్స్ తప్ప ఇంకోటి ఆధార్ కార్డులో ఖచ్చితంగా తెలంగాణ అని మెన్షన్ అయి ఉండాలి. ఆంధ్రప్రదేశ్ అని ఉంటే అది చెల్లుబాటు కాదు. కాబట్టి దయచేసి ఈ యొక్క అవకాశాన్ని మీరు సద్వినియోగపరచుకోవాలి. విశ్వకర్మ బంధువులందరూ ఖచ్చితంగా తెల్ల రేషన్ కార్డు ఉండాలి, PAN card, bank details, Aadhaar card. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా, ఏమైనా అర్థం కాకపోయినా ఇక్కడ విశ్వకర్మ సంఘానికి వస్తే మేము ఖచ్చితంగా మీకు ఈ రిజిస్ట్రేషన్కి సంబంధించి మేము సహకారం అందిస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. జై విశ్వకర్మ.
ఈరోజు ముగ్గుల మా సంక్రాంతి విశ్వకర్మ సంఘం తరఫున సంక్రాంతి ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఇట్లా ఇలాంటి ముగ్గుల పోటీలో అత్యధికంగా మహిళామణులు, మా విశ్వకర్మ సోదరీమణులు పాల్గొనడం, దిగ్విజయం పరచడం జరిగింది. వారికి ఐదు బహుమతులు నిర్ణయించడం జరిగింది. మొదటి బహుమతి, రెండవ బహుమతి, మూడవ బహుమతి, నాలుగవ బహుమతి, ఐదవ బహుమతి అని ఐదు నిర్ణయించడం జరిగింది. మొదటి బహుమతిగా ఐదు వేలు, రెండవ బహుమతిగా మూడు వేలు, మూడవ బహుమతిగా రెండు వేలు, కన్సలేషన్ ప్రైజ్గా ఇద్దరిని ఎన్నిక చేసి వెయ్యి వెయ్యి రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నూతన సంవత్సరం క్యాలెండర్ మా విశ్వకర్మ విశ్వకర్మ సంఘం తరఫున క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది. ఇలాంటి కార్యక్రమంలో అత్యధికంగా పాల్గొన్న మహిళామణులందరికీ, అలాగే నా తోటి సభ్యులు, మా విశ్వకర్మ సంఘ సంఘం తరఫున సభ్యులందరూ పాల్గొని ఇలాంటి కార్యక్రమం దిగ్విజయం పరచడం జరిగింది.